హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉన్నానండి.
ఎందుకు, ఏమైంది ఏంది?
100K family అయిపోయింది. అసలు నేనే అసలు అనుకోలేదు ఇవాళ ఇట్లా మా పిల్లలు వీడియో తీస్తారని కూడా నేను అనుకోలేదు అసలు.
సో ఇక్కడైతే ఈ రోజు అయితే మాకైతే 1 lakh subscribers అయితే కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా కాదు, చాలా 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 హ్యాపీగా ఉన్నాం. సో అంతా మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే మాకు ఈరోజు 1 lakh subscribers అయితే కంప్లీట్ అయిపోయాయి. సో అందరికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
నాకు మాటలు రావటం లేదు. ఇట్లా అసలు జరుగుద్ది, ఇలా వద్ది, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేనైతే ఏ రోజు అంటే ఏ రోజు కూడా అనుకోలేదు నేను. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది ఇవాళ అయితే నాకు.
సో మాకు ఫస్ట్ శాలరీ రాలేదు కానీ 1 lakh subscribers అయితే కంప్లీట్ అయిపోయినాయి.
అది కూడా వస్తుంది త్వరలో. ఆ వీడియోస్ అయితే మీ ముందుకు కూడా వస్తాం ఫ్రెండ్స్.
సో ముందుగా మీ అందరికైతే మనస్ఫూర్తిగా ఏమంటారు, thank you friends. మీ వల్లే మనం ఈరోజు వచ్చేసి 100K family.
మీ వల్లే 100K family.
So
నిజంగా అండి, మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా పాదాభి వందనాలు మీ అందరికైతే.
ఇక ముందు కూడా మీరు ఇలానే సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే 100K subscribers complete అయిపోయిందని. సో మా అక్క అయితే ఏమంటారు, మా డాడీతో అయితే చికెన్ అయితే తెప్పించి బిర్యానీ నేనే చేస్తా అని చేస్తుంది.
బిర్యానీ చేస్తుంది ఫ్రెండ్స్. నేను కూడా షాక్ తిన్నా. మా హస్బెండ్ చికెన్ తెచ్చారు, నాకు కూడా తెలియదు ఎప్పుడు పంపించారో వీళ్ళు ఎలా అనేది. అయితే మా పాప అయితే అక్కడ బిర్యానీ చేస్తుంది.
సో మనమైతే ఈరోజు ఏమంటారు 100K subscribers complete అయినందుకు బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాము. రేపటి నుంచి ఇంకా బ్లాగ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి.
రెగ్యులర్గా వస్తాయండి. ఇంకా ఈ మధ్య మాకు కొద్దిగా అటు ఇటు పండుగలు
వేరే పనులు అవి ఉండే, సో దానివల్ల అయితే మేము వీడియోస్ అయితే తీయలేకపోయాము. సో ఇప్పుడైతే మనం లోపలైతే వెళ్ళి చూసేద్దాం అక్క ఏం చేస్తుంది ఏందో అని.
ఏమేం చేస్తుందో చూపిస్తాగా.
సో అక్క అయితే ఏమంటుంది, బిర్యానీ ఏమంటారు డిఫరెంట్గా చేస్తున్నా, తింటే పాగలు పాగలైపోవాలంటుంది.
బాగా బాగా చేస్తుందంట మా అందరికి. మీరు కూడా వచ్చేయండి ఇవాళ అందరూ ఇంటికైతే 100K family వచ్చేయండి, బిర్యానీ అందరు తిని వెళ్ళిపోండి ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్, మనం లోపలికి అయితే వెళ్ళి. ఏమైంది, అప్పుడే బొట్టేసిందిగా ఏమో గిన్నె.
పెద్ద గిన్నె పెట్టింది ఫ్రెండ్స్, అసలు
అమ్మో గిన్నె పెట్టేసింది, చికెన్ కూడా వేసేసింది.
ఏమేమో చేస్తుంది అసలు.
సో 100K subscriber special biryani ఈరోజు. ఎప్పుడు అమ్మ చేస్తుంది కానీ ఈసారి అక్క అయితే ఏమంటారు నాన్నతో అయితే తెప్పించింది చికెన్. మాకు తెలియదు అసలు, నాకు తెలుసు అమ్మకు తెలియదు.
లెగ్ పీసులు పెద్ద పెద్దగా ఉన్నాయిగా.
సో ఇక్కడైతే చూడండి, మేమైతే చికెన్ మటన్ ఫిష్లు అన్ని తింటున్నాము. చికెన్ తింటే ఏం కాదు, ఏం బోరు.
ఏం కాదు, తింటున్నాను చాలా రోజులు రంజాన్ నుంచే తింటున్నాం ఫ్రెండ్స్.
సో అక్క అయితే ఈరోజు బిర్యానీ నేను చేస్తా, బిర్యానీ తింటే అందరు పాగలైపోవాలని చేస్తుంది.
ఈయన వచ్చేసిండు చూడండి ఇక.
వీడియో అనంగానే ఈయన ఉరికొస్తుండు.
హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్.
చూడండి, ఇది పరిస్థితి. వీడియో చూసి గబగబా ఉరికొచ్చిండు,
వస్తాడు మళ్ళీ ఏం మాట్లాడడు.
మాట్లాడాను. హాయ్ బోలో.
ఏం బిర్యానీ చేస్తున్నావు అక్క?
దమ్ బిర్యానీ.
మరి పాగలైపోతారు, గిలగిల కొట్టుకుంటారు అంటున్నావు,
డిఫరెంట్ గా టేస్టీగా చేస్తాను నేను. ఏం చేసి
మరి ఎందుకు చేస్తున్నావు? ఏంది
అమ్మ కోసం 100K special.
ఆమె ఎట్టాగో ఇయ్యదని నువ్వే చికెన్ తెప్పించి చేస్తున్నావా?
అంతే. అసలైతే ఆ రెస్టారెంట్ తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి అసలు, ట్రీట్ ఇవ్వాలి కానీ ఆమె ఏమో అసలు సప్పుడే చేయట్లేదు ఫ్రెండ్స్.
అందుకే నేనే అన్ని ప్రిపేర్ చేసుకున్నాను.
వెళ్దాం రా, పిస్తా హౌస్ వెళ్దాం.
సో ఇక్కడైతే చూడండి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అనుకుంటా పేస్ట్ చేసి వేస్తున్నారు.
స్పైసీగా టేస్టీగా ఎంజాయ్ చేయాలి.
జ్యూసీగా థమ్స్అప్.
అన్ని థమ్స్అప్ తెప్పియాలి, అమ్మకి చెప్పి
నేను థమ్స్అప్ గిమ్స్అప్ అయితే నేనైతే తాగను, మళ్ళీ డైట్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్.
తొందరలో మంచి
తొందరలో ఓకే.
మంచి ఈవెంట్ ఉంది మా ఇంట్లో. రెండు ఉన్నాయి స్పెషల్, రెండు కూడా చెప్పలే ఇప్పటి వరకు.
అవును,
హైదరాబాద్ వెళ్ళి
ఏందా మీ అక్క ఏదో అంటుంది.
అవును, త్వరలో మీ ముందుకు అన్ని ఏమంటారు హ్యాపీ మెమోరీస్ అయితే మీ ముందుకు వస్తామండి. చాలా చాలా
రెండు గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి.
రెండు గుడ్ న్యూస్ ఉన్నాయి ఫ్రెండ్స్,
సో రెండు కూడా షేర్ చేయలే ఇప్పటి వరకు అయితే subscribers తో.
చేయాలి.
సో డైరెక్ట్ వ్లాగ్ తోనే వస్తాం ఇంకా.
డైరెక్ట్ లాగ్ మీ ముందుకైతే కంపల్సరీ తీసుకొని వస్తామండి. చాలా
సో రెండు ఒకటే రోజు అయితే ఏమంటారు చెప్పేద్దాం ఇంకా
చెప్పేద్దాం, ఇప్పటికి చెప్పేద్దాం.
అప్పటికి.
చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అండి, హ్యాపీ మూమెంట్. పిస్తా హౌస్ హైదరాబాద్ ఇప్పుడు పెద్ద ఎగ్జామ్స్ అయిపోయి హైదరాబాద్ వెళ్తాం కదా, అక్కడ పిస్తా హౌస్ లో తిందాం అందరం బయట.
2020 సరేలే, నువ్వు ఇయ్యపాడు కానీ అక్క చేస్తుంది కానీ.
ఏం కాదు వెళ్దాం ఫ్రెండ్స్. ఈ మాట నేను ఈ మాట చూడండి, వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను ఖచ్చితంగా.
బార్బిక్యూకి వెళ్దాం.
అప్పుడైతే మీరు చెప్పండి. ఇక ఈయన చూడండి, ఈ వేలు మింగేస్తున్నాడు.
సో 2025 అయితే మాకైతే ఏమంటారు, 2025 రాగానే ఒక గుడ్ న్యూస్ వచ్చింది. సో 2-3 నెలల తర్వాత ఇంకో రంజాన్ వస్తూ వస్తే ఇంకో గుడ్ న్యూస్ అయితే తెచ్చింది మాకు.
అవును ఫ్రెండ్స్,
సో ఆ గుడ్ న్యూస్లు ఏంటో తొందరలో అయితే చెప్తాము.
తొందరలో అయితే మీ ముందుకు వస్తాము. అదే హ్యాపీ మూమెంట్స్.
యూట్యూబ్ కూడా థర్డ్ గుడ్ న్యూస్.
అది కాకుండా ఇది కూడా మనకు 2025లో 100K subscribers.
3 good news, ఇంకా నాలుగోది కూడా వస్తుందండి మీ ముందుకు ఖచ్చితంగా అయితే.
నాలుగోది ఏంది మమ్మీ, మాకు తెలియదు.
ఉన్నది, అన్నీ ఉన్నాయి.
మాకైతే మూడే తెలుసు ఫ్రెండ్స్, మరి నాలుగోది ఆమె ఏందో మాకైతే తెలియదు.
మూడే తెలుసు.
మన శాలరీ ఎత్తడం రా, అది కూడా అయిద్ది.
అది కూడా అయిద్దిలే,
ఎందుకు కాదు, అన్ని మాకైతే ఈసారి అయితే 2025 అయితే కొంచెం చాలా అంటే చాలా గుడ్.
మంచి జరుగుద్దని హోప్తో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే బిర్యానీ అయితే చేసుకుంటున్నాము. సో బిర్యానీ అక్క అయితే చాలా బాగా చేస్తారు. సో చూపిస్తాను నేను.
ఇంత దూరం నాకు తెచ్చినందుకైతే మీకైతే చాలా అంటే చాలా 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 నేనైతే మీకు కోటి వందనాలండి. ఎందుకంటే ఇంత దూరం నాకు తీసుకొచ్చారు. ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా మా మనవాడు పెద్ద ఆయన చిన్న డ్యాన్సులు అయితే షార్ట్ అయితే పెట్టామండి. ఆ షార్ట్ వీడియో చూడండి. అసలు వాళ్ళ హ్యాపీనెస్ అయితే చాలా, నేనైతే అసలు అందుకోసం ఇంట్లో పిల్లలు ఉన్నారంటారు, వాళ్ళిద్దరు అయితే హంగామా హంగామా చేశారు. ఇక ఈయన ఏదో వచ్చిండు కానీ నవ్వుతా ఉండు ఊళ్ళో.
అమ్మ ఇక్కడైతే బిర్యానీ ఇప్పుడే అసలు గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మకు వదిలేస్తే ఇంకా ఏమంటారు, వాగుతూనే ఉన్నట్టున్నారని నేనే పులి స్టాప్ పెట్టేసిన.
ఇక హ్యాపీనెస్ రా.
అదే అదే హ్యాపీనెస్ అబ్బజబ్బ అన్నట్టు అన్ని చెప్పేస్తుందామా.
అంతే ఇక గొడ్డు కారం వేసినట్టుంది.
ఇక్కడైతే బిర్యానీ ఎప్పుడెప్పుడు అవ్వాలి, ఎప్పుడెప్పుడు తినాలైతే ఉంది. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు ఈరోజు,
ఉండులే డైరెక్ట్ బిర్యానీ.
డైరెక్ట్ ఇంకా బిర్యానీ. ఏం చేస్తున్నాం? ఇదేంది?
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసిగా పెట్టేద్దామని.
ఆహా, రంజాన్ నూరుకున్నదా?
రంజాన్ ఇంకా ఉంది, అది కూడా నూరుకోవాలి. ఇక
బిర్యానీ ఆడదాకా వచ్చింది.
చిన్నది ఇక అది చిన్నగా తీద్దాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే అయిపోతే దమ్ అయితే ఇచ్చేస్తారు. చూస్తుంటేనే అసలు టెంప్టింగ్ ఉంది,
మంచిగానే చేసిందిరా.
తినాలి ఇంకా.
మసాలాలు బాగా పట్టించింది ఆమె. అసలు తక్కువ వేస్తుంది కానీ ఈసారి ఎందుకో మరి ఎక్కువనే వేసింది.
సో ఇప్పుడైతే మనం చూద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గోంగూర కూడా పెట్టేసింది. ఇవాళ వంటలన్నీ మా పాపే చేస్తుంది. ఇక్కడ అది ఏమంటారు మసాలా కర్రీ కూడా చేసుకుంటుంది. ఎందుకంటే మొన్న రంజాన్ పండుగకైతే చేయలేదని.
బజ్జి మిర్చీలు ఉండేగా లేవా?
ఉండే బజ్జి మిర్చిలు చూస్తాం మరి.
తీసి మరి.
సరే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఏమంటారు, మిర్చి సాలన్ పెరిగేసి చేస్తారు కానీ మసాలాలు వేసి చేసింది అక్క.
మిర్చి కసాల పెరుగు పెరుగు కాదు, పులుసు వేసిన. దేంట్లైనా మసాలా వేస్తాం కానీ చింతపండు పెరుగు వేస్తాం.
అది బాగుంటది.
ఈరోజు అయితే చింతపండు పులుసు వేసి చేసిన, ఏం పడదు కానీ
చూడు ఇక్కడ చూపి.
సో ఇక్కడైతే రైస్ కూడా దమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే
నేనే ఇస్తా దమ్.
బిర్యానీ దమ్ ఇయ్యడమే.
అటు నుంచి నువ్వు రా.
ఇక్కడైతే ఈమె రెడీగా ఉన్నారు. సో ఇక్కడైతే చూడండి, ఆహా ఎప్పుడెప్పుడు వండుతారా, ఎప్పుడెప్పుడు తినాలని ఉంది.
ఓహో,
బిర్యానీ అంటేనే ఒక ఎమోషన్.
మీ నాన్నకు మోషన్స్.
చెఫ్ కింద అసిస్టెంట్ ఉండాలి కదా.
అంతే.
ఇవాళ ఏంది మన స్పెషల్ అని చేసింది మరి?
కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ రంజాన్ రోజుది ఫ్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం.
అవన్నీ
బిర్యానీలో అయితే వేయలేదు ఫ్రై ఆనియన్,
వేసిన కింద.
వేసిందంట, నేను లేనప్పుడు వేసినట్టుంది. సో కలర్ వేస్తుందో వేయదో చూడాలి.
వేస్తాం, డబల్ కలర్ వేస్తాం ఇగో.
గ్రీన్ కలర్ ఉంటే బాగుండు. అసలు గ్రీన్ కలర్ వేసి చేయాలి ఒకసారి బిర్యానీ. నార్త్ ఇండియన్ చేస్తారు గ్రీన్, రెడ్, ఇంకా ఎల్లో కలర్ వేస్తారు.
నేర్చుకోవచ్చు, ఏముంది కలర్స్.
ఇక్కడైతే చూడండి మా అమ్మ 100 వేపిస్తుంది, 100K complete అయిందని. పైత్యం అంటారు దీన్ని.
అయితేనా అయితే ఏం కాదురా.
కష్టపడితే వచ్చింది.
నీకు అన్ని కష్టం లేకుండానే వస్తున్నాయి.
చూడు అక్క ఎట్లేస్తుంది.
100 అని రాసిండ్రు వీళ్ళు, మరి కే రాయలేగా.
లేదు ఇక మనం అర్థం చేసుకోవాలి.
సో 100 subscribers అనుకుంటారేమో. 100K subscribers complete అయినందుకు ఈరోజు బిర్యానీ. పైనుంచి నెయ్యి, ఈమెకైతే ఎట్టు పోయినా నెయ్యి అయితే కావాలి.
కొద్దిగా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి మనం.
కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నారు.
చాలు.
ఇది వచ్చేసి మా బావ కోసం చట్నీ గోంగూర. మా నాన్నకేమో రసగుల్లా చట్నీ కావాలంట. మరి ఏందో ఆయన అంటుండు, ఏం చట్నీ అంటే రసగుల్లా. మరి ఎప్పుడు రసగుల్లా గుల్లలు గుల్లలే కావాలి నాకు. ఇక్కడైతే చూడండి అమ్మ అయితే అంట్లు తోముతుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే దమ్కైతే పెట్టేసినాం. బిర్యానీ దమ్ అయిన తర్వాత అయితే చూపిస్తాం. ఇంకా ఇక్కడైతే అమ్మ అయితే అంట్లు కడిగేస్తున్నారు. మళ్ళా అట్లనే వదిలేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతాయని. ఏంది
100K అయినా 10 మిలియన్
థౌజండ్కి అయినా ఎన్ని కోట్లు సంపాదించినా అంట్లు తోమంది, ఇల్లు ఊకంది, వంట చేయండి తప్పదు ఆడదానికి. అంతే జీవితం. ఇంకా
నీ ఒక్క పరిస్థితి కాదు.
అందరి పరిస్థితి.
అందరికీ నేను చెప్పేది అదే, ప్రతి మహిళ, ప్రతి ఆడపిల్లకు, ప్రతి ఒక్కరికి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏమంటారు మనకి దాన్ని ఏదో అంటారు కదా, ప్యూరిఫైయర్ ఖరాబ్ అయిపోయింది. సో అందుకే కొత్త క్యాన్ తెచ్చి నీళ్ళు అయితే తెచ్చుకుంటున్నా. ఇదైతే ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్, నీళ్ళు అయితే రావట్లే.
మార్చడం మొన్న ఇది
క్యాండిల్ కూడా మార్చినాం కానీ ఏదో ప్రాబ్లం అయింది. వీడికి రావాలంటే ఎవ్వరు రారు, మిర్యాలగూడ నుంచి రావాలి.
తెచ్చుకున్నాం.
ఇక తెచ్చుకుంటారు. ఒక్కొక్క క్యాన్ అయితే తెచ్చుకొని
తెచ్చుకొని తాగుతున్నాం ప్రెసెంట్ అయితే. ఏమైంది, బిర్యానీ అవుతుందా అవదా?
ఎందుకు అయితేనే ఉంది. ఈయన చూడండి ఫ్రెండ్స్, క్లిప్ తీస్తాడు పోతాడు, రూమ్ లో పంటాడు, వస్తాడు, మరి అవుతుందా కాదా అని అడుగుతాడండి. ఇలాంటి పరిస్థితి ఉంది మాకు ఇవాళ.
ఆయన అసలు మా మాటే వింటలేడు ఫ్రెండ్స్.
ముందు ముందు ఏం చేస్తాడు అన్నది ఆలోచిస్తున్నా నేను.
వీళ్ళకి అట్లా ఉంది ఫ్రెండ్స్, ఇంకేం చెప్పలేము. కానీ ఇక్కడైతే చూడండి బిర్యానీ ఇంకా అవుతూనే ఉంది. వీళ్ళకి ఏముంది, పొద్దున్న దిట్టంగా తిన్నారు పూరీలు, ఒక్కొక్కళ్ళు 4, 5,
రెండే.
చూడు చూడు,
6. నేను పొద్దున్న నుంచి తినలే, ఆకలి అవుతుంది.
ఎందుకు తినలే,
ఆకలి అవుతుంది అంటే ఇన్ని మాటలు అంటున్నారు. ఇక్కడైతే బిర్యానీ అయిపోయినట్టే, పొగలు అయితే వెళ్తున్నాయి.
తినాలి.
ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
అక్కడ పెరుగు చట్నీ రైతా కూడా అయిపోయింది. సరే,
ఇక్కడైతే చూడండి అక్క ఆనియన్స్ అయితే కోస్తుంది.
బిర్యానీలో సలాడ్ లేకపోతే ఎట్లా, కీరా అవైతే లేవు.
ఆనియన్ సలాడ్ అని అనుకుంటా ఈరోజు. సో ఇది వచ్చేసి గోంగూర, ఇది వచ్చేసి దహికి కర్రీ. ఇప్పుడైతే తినేస్తాం ఫ్రెండ్స్, ఇంకా ఏం లేదు, కొంచెం ఇల్లు అయితే ఊకేస్తున్నారమ్మ. సో తినేటప్పుడు కొంచెం నీట్గా ఉండాలని పిల్లలు గందరగోళం చేసిండ్రు. ఇంకా నాన్న స్నానం చేసుకున్నారు, నేను అక్క స్నానం చేసేది అవుతుంది. సో స్నానాలు చేసుకుని అయితే తినేస్తాం. బావ కూడా వస్తుండ్రంట. సో అందరం అయితే ఈరోజు ఏమంటారు బిర్యానీ, చికెన్ బిర్యానీ. మాకు ఎంత అయినా చికెన్ బిర్యానీ కావాలి ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ ఆ టేస్ట్ అనిపించదు.
మా అమ్మకి లైఫ్ లో మేము మాను చూసే గర్వపడ్డది ఫ్రెండ్స్. అందరం కలిసి ఉన్నాం, అది చాలని చెప్పి.
నాకు అది ఈ మాట అయితే బాగానే గుర్తు చేసింది ఫ్రెండ్స్.
ఏదున్నా లేకున్నా కష్టంలో సుఖంలో
ఎందుకంటే ఏది ఉన్నా లేకున్నా అన్ని పోయినా కానీ అసలు మనకు డబ్బు అయినా పొలాలైనా ఇల్లు అయినా ఏం లేకున్నా కానీ ఒక పిల్లలు, బిడ్డ, అల్లుడు, ఇద్దరు మనవళ్ళు, కొడుకు, ఇంకా కోడలు వస్తుంది త్వరలో, అది కూడా ఉన్నది.
కోడలు వస్తుంది.
మరి ఆమె ఎట్లా ఉంటుందో మనకైతే తెలియదు. మంచిగా ఉండాలని అయితే కోరుకోవాలి. ఎందుకంటే ఆమె కూడా మన బిడ్డలాగా ఉంటే మనం కూడా వాళ్ళ తల్లిలా చూసుకుంటాము. ఫ్యామిలీ అయితే మాకైతే ఫుల్ మంచిగా అనిపిస్తుంది అండి. ఏదైనా తినడం, తాగడం, ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్తాం. ఒక మూవీకి కూడా అందరం వెళ్ళడమే. అట్లా అది మాత్రం నాకు అదృష్టం అండి. అదొక్క దేవుడు నాకు మంచి వరం ఇచ్చిండు, దానికైతే నేను గర్వపడతా.
ఈమె చెప్పింది ఏం లేదు, ఇంత చెప్పింది నేను ఒకటే, మాలాంటి పిల్లలు ఇచ్చినందుకు ఈమె గర్వపడుతుందని చెప్పుకుంటుంది అంతే.
ఈయన ఈయన చెప్పుకుంటాడు చూడండి సింపుల్ గా.
అంతే, ఈమె మొత్తం లాగ్లో చెప్పింది, నేను ఒక మాటలో చెప్పేసిన.
మరి ఇప్పుడు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అందరం కాంప్రమైజ్ అవుతాం కాబట్టి ఇట్లున్నాం మనం.
అన్ని జరుగుతాయి, మంచి చెడు అన్ని జరుగుతాయి ఫ్యామిలీ అన్నప్పుడు. కానీ
గొడవలు జరుగుతాయి, కొట్టుకుంటాను తిట్టుకుంటాను అన్నీ జరుగుతాయి. కానీ ఒక పాయింట్ వచ్చేసరికి అందరం కాంప్రమైజ్ అయిపోయి కలిసిమెలిసి నడిచిపోతూ ఉంటాం.
ఎక్కడికి వెళ్ళిన అందరం వెళ్తాం, ఇక్కడ నడుచుకుంటూ పోతాం.
సో అదే చెప్తున్నారు, మీలాంటి పిల్లలు దొరకడం నా అదృష్టం అని మా అమ్మ. సో ఇప్పుడైతే బిర్యానీ అయితే తినేస్తాం ఫ్రెండ్స్.
సో ఇంకా అయిపోతే తినేస్తాం. ఈయనకి గూగుల్ పడ్డదేమో, బిర్యానీ తినేస్తాం బిర్యానీ తినేస్తాం అంటే వామ్మో వీడిని తినేస్తున్నారేంది నాకు ఇవ్వకుండా అని
బోలో జీ.
ఇది మంచిగా సెట్ చేసి.
గబగబ ఊరుకొస్తుండే. ఇంకా ఇప్పుడైతే బిర్యానీ అయితే తినేస్తాం, తినిపించేటప్పుడు చూపిస్తాము.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీగా అయిపోయింది. మొత్తం అయితే దస్తర్ఖాన్ అయితే వేసుకున్నామండి. అందరం అయితే తింటున్నాం ఫ్యామిలీ మొత్తం అయితే ఇవాళ. చూడండి మా మనవడు అయితే గోల గోల చేస్తున్నాడు, నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుందని. అమ్మో బిర్యానీ మాత్రం సూపర్ ఉందండి. రైస్ మాత్రం చూడండి ఖతర్నాక్ ఉంది అసలు, బాగా వచ్చింది ఫ్రెండ్స్.
మంచిగా మెత్తగా కాలేదు అసలు. ఏం చేస్తున్నారు మమ్మీ? కూర్చొని ఉన్నావు?
బిర్యానీ అసలు ఏంటి, అసలు ఏంటి ఏం కాక నాకైతే ఏం అర్థమవుతలేదు.
తింటుర్రా? అయిపోయింది అప్పుడే? ఎందుకో
ఏంది ఆ ముక్కలేంది, ఆ రైస్ ఏంది,
చేసింది ఎవరు మరి అట్లుంటది. ఇక చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళైతే ఆగలేదు, లంచ్ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ చూడండి మా పెద్ద ఆయన కూడా ఆయనే తినేస్తుండు.
అసలు ఎక్కడ దిగి ఏంటి అమృతం కంటే ఎక్కువ ఉంది అసలు టేస్ట్.
ఇప్పుడు మా తమ్ముడు నేను కూడా తింటాము, మా హస్బెండ్ కూడా వస్తున్నారంట.
ఇక నీ తమ్ముడు ఇక ఏం చేస్తాడో ఎంతవరకు లాగిస్తాడో ఏంటనేది వానికి
ఇగో ఇక్కడ టేస్ట్ చేస్తున్నాడు చూడండి,
ఎట్లుంది అడుగు.
చెప్తాడు పోనీ. బాగుందా? ఓకే ఫ్రెండ్స్, నేను కూడా లంచ్ అయితే చేసేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్దేమో, అంతేగా, ఇంకా బ్లాగ్ ఉందిగా, కంటిన్యూ అయిద్ది చూడండి. లంచ్ చేసినాకైతే కలుస్తాము. మీకు దీని రెసిపీ కావాలంటే అడగండి, స్పెషల్గా నేనే చేసి పెడతాను.
నిజంగా అడగండి ఫ్రెండ్స్, ఎందుకంటే అన్ని బిర్యానీలు ఉంటాయి కానీ ఈ బిర్యానీ అయితే అంత టేస్ట్ ఉందండి. ఇవాళ మనస్ఫూర్తిగా చేసినటువంటి మా పాప హ్యాపీగా అయితే.
ఓకే మరి తినైతే. ఏంది మమ్మీ?
బిర్యానీ తింటూ థమ్స్అప్ తాగితే ఉంటుంది అసలు.
మా డాడీకి అయితే అసలు మాటలు రావట్లేవు ఫ్రెండ్స్. బిర్యానీ అంటే కంపల్సరీ థమ్స్అప్ ఉండాల్సిందే. ఇప్పుడే మా హస్బెండ్ అయితే వచ్చారు. ఎప్పుడో ఒకసారి తాగొచ్చు థమ్స్అప్, ఏం కాదు, రోజు పొద్దున్న లేసి అయితే తాగంగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఏంది మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇక ఏముందమ్మా, బిర్యానీ బాగా దట్టంగా తిని అందరం అయితే ఇక రెస్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. చాయ్ అయితే తాగిన ఎమ్మటే మా పాప 4 గంటలకి చాయ్ ఇచ్చింది ఇవాళ. తర్వాత నాకు కొద్దిగా వేరే పని ఉండే, ఇక ఆ పని చూసుకొని వచ్చిన.
నీకు పని ఉండే కదా బయటికి వెళ్ళేది.
ఇక ఈవినింగ్ అయితే చాయ్ తాగేసి పిల్లలకి అయితే పాలు వేడి చేస్తున్నాము. బిర్యానీ గిన్నె అయితే ఖాళీ అయిపోయింది, చూపిస్తా.
అయిపోయింది.
ఇక
ఇక్కడే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ కర్రీస్.
ఖాళీ
రైస్ అయితే కొద్దిగా ఉంది. ఇప్పుడు తినేటోళ్ళు తింటారు పెరుగు చట్నీ.
ఇప్పుడే పెరుగు చట్నీ.
ఇప్పుడు వంట అయితే ఏం చేయము, నాకు చపాతీ వేసి ఇస్తుందంట మమ్మీ.
ఏం చేయము ఇక, ఎవరికి చపాతి వేసేది లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. వీళ్ళకు ఎట్లుందంటే ఈ ఎండలకు అసలు బాగా బాగా మండిపోతున్నాము. ఏమో చూస్తా, నాకు ఓపిక వేస్తే చిన్న ఆయన కన్నా పెట్టాలి. ఇప్పుడు 100K subscribers అయితే చాలా సంతోషంగా ఉన్నది. దాని వల్లనే బిర్యానీ చేసుకున్నాం. నా మనసులో ఉన్న మాటలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది. మీ అందరు నాకు ఇంతవరకు సపోర్ట్ చేశారు, ఇంకా చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బాబు అయితే కొద్దిగా బిజీ ఉన్నాడండి, అందుకోసం ఆయన వీడియోలోకి రాలేదు. ఓకే ఫ్రెండ్స్,
ఆయన కూడా చెప్పాలి కదా thank you మరి వచ్చి పబ్లిక్ కి.
చెప్పాలి మరి అందరికి subscribers కి రావాలి మరి.
మరి editor cum vlogger, vlogger cum cameraman, allrounder.
cameraman అన్ని మరి Allrounder, director, producer అన్ని ఆయనేనండి. మరి ఎందుకు ముందుకు రా, అదే పక్కన కూర్చుంటూ చూడండి, మాట్లాడు పక్క నుంచి అయినా.
నేను ఫస్ట్ ఇంట్రడక్షన్ అయితే చెప్పిన అందరికి thank you చాలా.
ఏమైంది మమ్మీ, అయిపోయిందా పనంతా?
మొత్తం అయిపోయింది ఇక.
ఏంది అట్లున్నావు అవతారం?
ఏంటి ఎండలు ఎట్లున్నాయి ఫ్రెండ్స్, ఈ కాటన్ చీర మీదనే ఒళ్ళు మండుతుంది అసలు.
అవును, ఇప్పుడు పని చేస్తున్నావు కదా కొద్దిగా బట్టలు అవి.
వామ్మో, పని చేసుకున్న బట్టలు అవి వచ్చిన ఫ్రెండ్స్ ఆరేసిన, పిల్లలకు స్నానం పోసి నేను కూడా స్నానం చేసి పడుకుందామని. ఆ మధ్యాహ్నం తిన్నదే ఎట్లనో ఉంది కడుపులో, ఆకలి అయితే తింటా, లేకపోతే అంతే పడుకుంటా ఫ్రెండ్స్. ఓకే అండి, ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ సపోర్ట్ చేసినందుకు. 100K అయితే subscribers అయిపోయారు, 100K family అండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తుంది. బాయ్ అండి.